Hi friends, welcome to my channel. నేను మీ lakshmi venky vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరికి శుభ శుభోదయం. ఈరోజు శ్రావణ శుక్రవారం కదని చెప్పేసి పూజ చేయడానికి రెడీ అవుతున్నాను ఫ్రెండ్స్. ఇది మీతో షేర్ చేసుకోవాలని నాకు అనిపించిన ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాను. మనం పూజ చేయాలంటే మన పుణ్యస్త్రీ ఎలా ఉండాలి, ఏ విధంగా ధరించి పూజ చేయాలనేది చూద్దాము. నిండుగా స్నానం చేసి నిండుగా శారీ కట్టుకొని రెండు చేతులకు నిండుగా గాజులు ధరించాలి ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఒక్కొక్క గాజుతోనే ఉంటారు. పూజ చేసేటప్పుడన్నా రెండు చేతులకు నిండుగా గాజులు ధరించాలి, నిండు ముత్తైదువులా. అప్పుడే లక్ష్మీదేవారు ఇష్టపడుద్ది. ఇలా గాజులు ధరించి రెండు కళ్ళకు కాటుకు పెట్టుకోవాలండి. కాటుకంటే అమ్మవారికి కూడా చాలా ఇష్టం. ఆ కళ్ళల్లోనే ఉంటుంది కదా తేజస్సు, అందుకని చెప్పేసి రెండు కళ్ళకు కాటుకు పెట్టుకొని నుదుటిన కుంకుమ దిద్దుకోవాలండి. స్టిక్కర్ ఉన్నా సరే కుంకుమ కంపల్సరీగా దిద్దుకోవాలి. ఓన్లీ స్టిక్కర్తోనే ఉండకూడదు. పాకెట్లో పెట్టుకోవాలండి. అసలు ఫస్ట్ పాయింట్ మెయిన్ పాయింట్ అదే, పాకెట్లో కుంకుమ కంపల్సరీ. ఇలా నల్లలు ధరించాలి మెడలో. మనం ముత్తైదు అని అంటే గుర్తింపు నల్లలే కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి నల్లలు ధరించాలి. ఇలా ఫ్రెష్గా శుభ్రంగా రెడీ అయ్యి ఉండాలి. పూలు పెట్టుకోవాలండి. ముత్తైదు అంటే పూలే గుర్తింపు వస్తాయి ముందు. ఇలా పూలు పెట్టుకొని కళ్ళకు కాటుకు పెట్టుకొని నుదుటిని కుంకుమ పెట్టుకొని అలంకరించుకొని పూజా మందిరం దగ్గరికి వెళ్ళండి. అమ్మవారు మిమ్మల్ని కంపల్సరీగా కరుణించుద్ది. ఇలా పూలు పెట్టుకొని గంధం పూసుకోవాలి ఫ్రెండ్స్. గంధం సలవ, అలాగే ముత్తైతనానికి గుర్తింపు, సౌభాగ్యం అనేది ఉంటేనే ఇవన్నీ మనం పెట్టుకోగలుగుతాం. ఆ భగవంతుడు మనకిచ్చిన వరం ఇది. వీటిని మనం మిస్ చేసుకోకూడదు ఫ్రెండ్స్. ఇప్పటి రోజుల్లో ఇవన్నీ ధరించడమే ఫ్యా మోటైపోయింది. అంతా ఫ్యాషన్గా ఉండటమే అలవాటు చేసుకున్నారు. కానీ అది ఎప్పటికైనా తప్పు. కనీసం పూజ చేసేటప్పుడన్నా ఈ విధంగా రెడీ అయ్యి చేయాలని నా అభిప్రాయం తెలియజేస్తున్నాను. గంధం దిద్దుకోవాలండి మెడకి ఇలా నిండుగా గంధం దిద్దుకొని పసుపు పూసుకోవాలి రెండు కాళ్ళకి నిండుగా. పసుపు రెండు రకాలు ఉంటుందండి. కొంచెం ఎరుపులో ఉంటుంది, పచ్చగా ఉంటుంది. పచ్చ పసుపు అయితే కాళ్ళకి బాగుంటుంది. అమ్మవారికి చాలా ఇష్టం అండి ఇలా రెడీ అయి ఉంటే. ఆ ఇంటి ఇల్లాలు ఇలా ఉంటే ఆ ఇంటికి క్షేమం, ఆ భర్తకి క్షేమం. ఇవన్నీ మనం ధరించామంటే మన భర్త ఆరోగ్యాలతో కలకాలం వర్ధిల్తాడండి. కానీ ఫ్యాషన్ అయిపోయింది, ఇవన్నీ ధరించడం మోటైపోయి వదిలేశారు. మన సాంప్రదాయాలే కొంతమంది పట్టించుకోవట్లేదు ఫ్రెండ్స్. ట్రెడిషనల్గా రెడీ అవుతున్నారు. పూజా మందిరం దగ్గరికి వెళ్ళి దీపారాధన చేయటానికి సిగలు కట్టుకోకూడదండి. ఒక్క రెండు మూడు అల్లుకులైనా అల్లుకోవాలి జడ.
జడల్లుకొని పూలు పెట్టుకొని పూజ చేయండి. మీకు లక్ష్మీదేవి కరుణించుద్ది. లక్ష్మీదేవి కటాక్షం మీకు కంపల్సరీగా కలుగుద్దండి. ఈ విధంగా రెడీ అయ్యి పూజా మందిరం దగ్గరికి వెళ్ళండి ఫ్రెండ్స్. శుభ సుఖ సంతోషాలతో వర్ధిల్తారు, నిండు సౌభాగ్యవతిగా వర్ధిల్తారు. చూడండి, కాళ్ళకు పట్టీలు మెట్టెలు పసుపు పూసుకుంటే ఎంత అందంగా ఉన్నాయో. ఇదే కదా మన భారత స్త్రీకి ఉండ అలంకరణలు. ఇవి అసలు ఇప్పుడు లేనే లేవండి, కనుమరుగైపోతున్నాయి. ఒక పేరంటానికి వెళ్ళినా కానీ మాకు పసుపు వద్దంటే వద్దు అంటుంటారు. కానీ వీటి విలువ తెలిస్తే ఎవరు వదులుకోరండి. ఇదండి నా అభిప్రాయం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.